మహిళా ఐఏఎస్పై వార్తలు ఖండించిన ఐపీఎస్ల సంఘం. ఓ మహిళా ఐఏఎస్పై వచ్చిన వార్తలను ఐపీఎస్ సంఘం ఖండించింది. కొన్ని మీడియా సంస్థలు ప్రసారం చేసిన వార్తలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. నిజాయితీగా పనిచేస్తున్న అధికారుల విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు తగవని పేర్కొంది. దురుద్దేశంతో మహిళా ఐఏఎస్ను కించపరచాలని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఐపీఎస్ సంఘం స్పష్టం చేసింది. తప్పుడు వార్తలను అన్ని మాధ్యమాల నుంచి తొలగించాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. దీనిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. మంత్రులపై ఇటీవల వస్తున్న ఆరోపణల్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండించారు. ఓ మహిళా ఐఏఎస్పై దుష్ప్రచారం చేయడం దురదృష్టకరమని పేర్కొన్నారు. కుటుంబాలను ఇబ్బంది పెట్టేలా రాతలు రాయొద్దని మంత్రి హితవు పలికారు. మంత్రి హైదరాబాద్లో మీడియాతో మాట్లాడారు. నా జిల్లాలోనే కాదు, చాలా జిల్లాల్లో కలెక్టర్ల బదిలీ జరిగింది. మంత్రులు, ఎమ్మెల్యేలకు తెలియకుండా ఈ ప్రక్రియ జరుగుతుంది. అధికారుల మీద అభాండాలు వేయటం సరికాదు. రేటింగ్లు, వ్యూస్ కోసం అవాస్తవాలు రాయటం సరికాదు. ఛానళ్ళ మధ్య పోటీ కోసం మహిళా అధికారులను ఇబ్బంది పెట్టొద్దు. మంత్రులపైనే కాదు, సీఎం పైన దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కోమటిరెడ్డి అన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎవరో కూడా కించపరిచేలా రాయొద్దని చెప్పేసి అన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.